భాగవతంలో ఈ దశావతారాలు చెప్పినప్పుడు మొదటి అవత అవతారం మత్స్యావతారం కాబట్టి నేను మొట్టమొదటి ప్రథమ స్కంధంలో దీన్ని అని నేను చెప్పరు ఎక్కడో తీసుకెళ్ళి చెప్తారు నాకు జ్ఞాపకం ఉంటే బహుశా అష్టమస్కంధంలోనూ నవమస్కంధంలోనూ చెప్పారు మత్యావతార ఘట్టాన్ని ఆ మత్స్యావతార ఘట్టం చెప్పేటప్పుడు సుఖబ్రహ్మ చెప్తున్నాడు పరీక్షిత్తు వింటున్నాడు వినేటటువంటి వాడికి కొన్ని లక్షణాలు చెప్పేటటువంటి వాడికి కొన్ని లక్షణాలు ఉండాలి వినేవాడికి అయ్యో ఇది జారిపోతే మనకి మళ్ళీ చెప్పేవాడు ఎవడరా అన్న ఆర్తితో వినేవాడు ఒక్కడు చాలు అందు వాడి కోసం చెప్పారు భాగవతం ఆ పరీక్షిత్తు వింటూ అన్నాడు చేప అనేటటువంటి జీవి చాలా గొప్పదేం కాదు కదా కేవలం నీటిలో బ్రతుకుతుంది అందరిలా గాలిలో ఉన్న ప్రాణవాయువుని కూడా గ్రహించలేదు నీటిలో పెరిగిన ప్రాణవాయువుని గ్రహించి బ్రతుకుతుంది పైగా జిహ్వేంద్రియానికి లొంగిపోతుంది అందుకే అది ఎర్రని కొరికి చచ్చిపోతుంది అంతటి అల్పజీవి అయినటువంటి ఒక రూపాన్ని భగవంతుడు ఎందుకు పొందాడు అసలు అవతారంగా రావలసిన అవసరం ఏమిటి ఆయనకి అంటే మీతో చెప్పే కదా అవతార అంటే క్రిందికి ఉచ్చుట ఎక్కడో ఉన్నవాడు ఎక్కడో ఉన్నవాడు అంటే కంటికి అందని వాడు ఈ కంటికి దొరికేటట్టుగా వచ్చాడు ఎలా పోనీ ఏదో మనుష్య రూపంలో రాలేదు చేప రూపంలో వచ్చాడు ఇదేం ప్రారంభం చేప రూపంలో రావడం అంటే పోను మనుషుడుగా రాకూడదా ఎందుకు వచ్చాడు చేపగా చేప ఏం మంచిది కాదుగా అంత గొప్పదేం కాదుగా అది అది చేప గురించి చెప్పడానికి అబ్బో చాలా గొప్పదండి అది గోవులాంటిది అండి అని చెప్పడానికి ఏం లేదుగా అలాంటిది మరి పైగా అగ్నిహోత్రుడి శాపం ఉంది దానికి విపరీతంగా వేటాడి తింటారు నిన్ను సముద్రంలో దాక్కున్నా వేటాడేస్తాను అటువంటి చాప రూపంలో ఆయన పొందడం ఏమిటి అడిగేటటువంటి పరీక్షణ్ మహారాజు గుండెల్లో ఎక్కడా దాపరికం లేని ప్రశ్న వేసి వేస్తే శుకబ్రహ్మ జవాబు చెప్తున్నారు ఆ జవాబు చెప్పేటప్పుడు శుకుడు మాట్లాడేటటువంటి మాట ఆచార్య స్థాయిలో ఉంటారు శుకుడు శుకుడే ఎందుకంటే శుకుడు లాంటి వ్యక్తి సృష్టిలో లేడు శుకుడు వామదేవుడు అని ఇద్దరు మహాత్ములు అసలు వీళ్ళిద్దరినీ భగవంతుడు ఎందుకు సృష్టించాడు అని అడిగారు వాళ్ళు ఏమో అనుభవించడానికి కర్మ లేదుగా పుట్టుకతో వైరాగ్యం వాళ్ళకి ఎందుకు సృష్టించాడు భగవంతుడు అని అడిగారు అడిగితే దానికి జవాబు చెప్పలేక పెద్దలు ఒకటే మాట చెప్పారు అందరూ చేసుకున్న పుణ్యాలను అనుభవించడానికి పుట్టేవాళ్ళే అయితే ఇలాంటి వాళ్ళందరినీ కోట్ల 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 మందిని పుట్టించి పుట్టించి విసుగు చెందిన పరమేశ్వరుడు ఏ పాపపుణ్యాలు లేని వాళ్ళు ఏ కర్మలు అనుభవించవలసిన అవసరం లేని వాళ్ళు పుట్టుకతో జ్ఞానవైరాగ్యాలున్న వాళ్ళని కూడా ఇద్దరిని సృష్టిస్తానే ఎలా ఉంటుందో చూద్దామని సృష్టిస్తే వచ్చిన వాళ్ళు సుఖబ్రహ్మ వామదేవుడు శివుడి కన్నా ముందు వాడు వామదేవుడు కాబట్టి వాళ్ళిద్దరూ అంతటి జ్ఞానులు పుట్టుకతో జ్ఞానులు అటువంటి జ్ఞాని అయిన సుఖాచార్యుల వారు మాట్లాడుతున్నారు ఆచార్య అని నేను వాడినప్పుడు మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఆచార్య అన్న మాటకు అర్థం ఏంటంటే తాను ఆచరించి మనం కూడా ఆయన ఆచరణ చూసి నేర్చుకోవడానికి వీలుగా శాస్త్రాన్ని పట్టుకుంటే ఆచార్య ఆయనకి తెలిసి ఆత్మ అనుభవంలోకి వచ్చినా ఆయన ప్రవర్తన మనకు అందకపోతే గురువద్ది ఆచార్య అని పిలవకూడదు భగవాన్ రమణులు ఉన్నారు ఆయనేం సంధ్యావందనం చేయరు ఏం తల్లికి తద్దినం పెట్టరు తండ్రికి తద్దినం పెట్టరు మాత్రం చేత ఆయన ఆత్మని అనుభవంలోకి తెచ్చుకున్నవారు వారు కారణానికి వీలు లేదు ఆయన ఏమీ చేయరు చేయకపోయినా తనలో తాను రమిస్తూ ఆత్మగా ఉంటాడు అది గురుస్వరూపాలు అంటారు వాటిని వాటిని మీరు అనుకరించకూడదు రమణ మహర్షి పెట్టుకు తిరిగారు కాబట్టి నేను పెట్టుకు తిరిగితే జ్ఞానిని అయిపోతానా అంటే అలా వరకు ఆయనలా అవ్వాలి అంటే అదొక ఈశ్వర కృప ఆయన ఎన్ని జన్మల సాధనో ఒక జన్మలో అలా అయ్యారాయన అదే తాను శాస్త్రాన్ని ఆచరిస్తూ ఆత్మని అనుభవంలోకి తెచ్చుకున్న ఆచరణ విడిచిపెట్టారు విడిచిపెట్టకుండా ఉన్న వాళ్ళని ఆచార్య అని పిలుస్తారు శంకర భగవత్పాదాచార్య శుకాచార్య వ్యాసాచార్య ద్రోణాచార్య భీష్మాచార్య కృపాచార్య ఆచార్య అని పిలిచారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ఆచరణ చూసి నువ్వు కూడా నేర్చుకుని ఆచరించు అని అందుకే భీష్మాచార్యుల వారు తద్దినం పెడుతున్నాడు తద్దినం పెడుతుంటే స్వయంగా తండ్రి మహారాజు గారు వచ్చి ఉరే నాయన ఇలాంటి కొడుకును చూసి పొంగిపోయాను ఇది ఏది చేతిలో పెట్టు ఆ అని చెయ్యి చెప్పాడు నాన్నగారు మీరు ఏమనుకోకండి మీరే వచ్చి చెయ్యి చాపినా తద్దినం పెట్టేటప్పుడు చేతిలో పెట్టకూడదు దర్భల మీదే పెడతారని దర్భల మీదే పెట్టాడు అంటే శాస్త్రాన్ని పాటించాడప్పుడు కూడా అంత ఆచరించి చూపించిన మహాత్ములు కనుక వాళ్ళకి ఆచార్య అని పేరు కాబట్టి శుభాచార్య అని నేనంటే మీరు దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఆచరించి చూపినవాడు అని కాబట్టి అటువంటి సుకాచార్యుల వారు పరీక్షిణ్ మహారాజు గారికి ఎందుకు భగవంతుడు చేపగా వచ్చాడో చెప్తున్నారు చెప్తూ అవతారము అన్నమాట కదా మత్స్యావతారము మొదటి అవతారం కాబట్టి పోతనగారి ఆంధ్రీకరణ అద్భుతమైనటువంటి ఆంధ్రీకరణ చేశారు విభుడు ఈశ్వరుడు వేద విప్ర గో సుర సాధు ధర్మ అర్థంపులంతా అవతలువు దాల్చి గాలిచందంపున ఘనరూపమునను తను దాల్చి ఉండు మరియు ఆయన గురు గురుతయు కొరతయు గుణసంగతి వహించు పరమేశ్వరుడు అనేటటువంటి వాడు అసలు అవతారంగా రావడానికి ఉన్నటువంటి ప్రధానమైన కారణం ఎక్కడున్నది అన్నదాన్ని చెప్తున్నాడు శుకాచార్యుల వారు చెప్తూ ఆయన అన్నాడు విభుడు ఈశ్వరుడు ఈ లోకానికంతటికీ భర్త భర్త అంటే చేరవలిసిన వాడు అని ప్రతి ఆడపిల్ల జీవితం కూడా ఆడపిల్ల ఆడ అంటే అక్కడికి వెళ్ళిపోతుందని ఇక్కడ పుట్టింది కానీ ఇక్కడ ఉండదు ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతుంది ఎక్కడికి ఆమె భర్త ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళిపోతుంది అందుకని ఆడపిల్ల విభుడు అంటే మనందరం కూడా ఆడపిల్లలమే శాస్త్రంలో మనందరం ఎవరిని చేరుకోవాలి పరమేశ్వరుడిని చేరుకోవాలి అందుకుని ఆయన పతి పతిని విశ్వస్యాత్మేశ్వర గుం శాశ్వతగుం శివమచ్యుతం అని అటువంటి పతి అయిన పరమేశ్వరుడున్నాడే ఆయన విభుడు ఈశ్వరుడు వేద విప్రుర సాధు గో ధర్మ అర్ధముల్ కావతను దాల్చి అసలు అవతారము అంటే ఒక శరీరంతో భగవంతుడు ఎందుకు కిందకి దిగి వస్తాడో చెప్తున్నాను వినవయా పరీక్షన్ మహారాజా కొన్ని కొన్నిటిని ఈశ్వరుడు రక్షించాలనుకుంటాడు వీటిని రక్షించేటప్పుడు వస్తాడు కింద ఓ రూపంతో వస్తాడు వేటి వేటినో తెలుసా వేద మొట్టమొదట అన్నిటికన్నా ఆయనకి ప్రధానం ఏది అంటే వేదాన్ని రక్షించాలి అందుకే వేదము ప్రమాణం ఆ ప్రమాణమైనటువంటి వేదాన్ని రక్షించడానికి అవతార స్వీకారం చేస్తాడు వేద విప్ర ఆ వేదం చదువుకొని వేదం ఎలా చెప్పిందో అలా బ్రతుకుతున్న వాళ్ళని రక్షించడానికి ఆయన కిందికి దిగొస్తాడు వేద విప్ర గో ఆవుల్ని హింస చేయడం ఎక్కువైపోతే లోకంలో అప్పుడు క్రిందకి దిగొచ్చి గోవుల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు కాబట్టి వేద విప్ర గో వీటితో పాటుగా సుర దేవతల్ని రక్షించడానికి అవతార స్వీకారం చేస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి దేవతల్ని ఇబ్బంది పెడుతుంటారు రావణాథులు దేవతల్ని ఇబ్బంది పెట్టారు అప్పుడు రామచంద్రమూర్తిగా వచ్చాడు కాబట్టి సుర సాధు పరమ భక్తులైన వాళ్ళు భగవంతుణ్ణి ఇలా చూడాలనుకుంటే వాళ్ళ కోసం వస్తాడు ధర్మాన్ని రక్షించడానికి వస్తాడు ధర్మం అంటే వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకడాన్ని ధర్మం అంటారు ఆ ధర్మాన్ని కాపాడడానికి వస్తాడు అర్ధ అర్థ అంటే సమస్త సుఖ సాధనములకు అర్థములని పేరు అర్థము అంటే డబ్బు కాదు సుఖ సాధనములన్నిటికీ అర్థం అనే పేరు నాకు ఇల్లుందనుకోండి అర్థం నాకొక పరుపు ఉందనుకోండి అర్థం నాకు పంచి ఉంటే అర్థం నాకు లాల్చి ఉంటే అర్థం ఇవన్నీ అర్థములే ఈ అర్థము ధర్మంతో ముడిపడితే ఈశ్వరుడు రక్షిస్తాడు ఈ అర్థము ధర్మంతో ముడిపడలేదనుకోండి దీన్ని సర్వనాశనం చేస్తాడు నాశనం చేయడానికి వస్తాడు అప్పుడు అప్పుడు చిత్రం ఏమిటంటే దొంగగా కూడా వస్తాడు ఒక్కొక్కసారి దొంగగా కూడా ఎత్తుకుపోతాడు ఒక్కొక్కసారి ప్రభుత్వంగా ఎత్తుకుపోతాడు ఎందుకంటే అధర్మంతో కూడినటువంటి అర్థాన్ని ఈశ్వరుడు తీసేస్తాడు కాబట్టి ధర్మ అర్ధముల్గావ దాల్చి అందుకొని శరీరాన్ని పొందుతాడు అప్పుడు ఏ రూపంలో వస్తే బాగుంటుందో ఆ రూపాన్ని తీసుకుంటాడు అంతేకాని నువ్వు చేపని పట్టుకుని చేపంటే తినేస్తారుగా చేపంటే నీళ్ళల్లో ఉంటుందిగా చేప ఏముంది ఇలా పట్టుకుని పడవచ్చుగా అని అందానికి వీలు లేదు చాపగా వస్తే ఉపకారం జరుగుతుంది అనుకుంటే చాపగా వస్తాయి ఆయన ఏ శరీరాన్ని పొందాలనుకుంటాడో ఆ శరీరాన్ని అలా పొందేస్తాడయా అది ఆయన లక్షణం కాబట్టి తనువు దాల్చి గాలిచెందంపున ఘనరూపములను తను రూపములను తగిలియుండు గాలి గురించి చెప్తూ వాల్మీకి మహర్షి ఒక మాట అంటారు అశరీర శరీరేషు వాయు చరతిపాలయం అంటారు వాయువుకి శరీరం ఉండదు శరీరము లేని వాయువు అన్ని శరీరములలోకి పెడతాడు ఇప్పుడు మన శరీరాలు ఉన్నాయి వాయువుకి శరీరం లేదు లేదు కాబట్టి వాయువు శరీరాల్లోకి వెళ్తాడు వాయువు శరీరంలోకి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు నియతి వేగంతో వెళ్ళి నియతి వేగంతో వచ్చాడు అనుకోండి సుఖం అని పిలుస్తారు చాలామంది సుఖం అంటే ఏమిటండి సుఖం అంటే ఏమిటంటే అంటారు ఏసీ ఉంటే సుఖం కాదు సుఖమన్న మాటకి ప్రధానమైన అర్థం ఏమిటంటే వాయువు శరీరములోనికి ఒకే వేగంతో వెళ్ళి ఒకే వేగంతో పైకి రావడం ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు అన్నీ ఏసీతో ఉంటాయి సాధారణంగా కానీ అబ్బా చాలా సుఖంగా ఉందండి అంటాడా ఎవడైనా అక్కడ ఎవడనడవు ఊపిరి వేగంతో వెళ్లకుండా ఊపిరి వేగంతో పైకి రాకుండా ఎగ ఊపిలో దిగ వస్తే ఎంత ఏసీలో పడుకుంటే ఉపయోగం ఏముంది శవం చుట్టూ నించున్న వాళ్ళు బయట ఎండలో నిల్చోవచ్చు శవం మంచు పెట్టిలో పడుకుందని ఎంత హాయిగా ఉందో దానికి అంటారా ఎవరైనా అందరూ సుఖం అంటే ఊపిరి లోపలికి వెళ్ళి పైకొచ్చుట అది సరి అయిన వేగంతో వెళ్ళి సరి అయిన వేగంతో పైకి వస్తుంది అనుకోండి అంతకన్నా సుఖం ఇంకోటి ఏది ఉన్నా ఏది లేకపోయినా పర్వాలేదు హాయిగా ఉంటాడు ఎన్నున్నా అదొక్కట్లేదు అనుకోండి ఓహ ఆయాసం ఏ ఉంటే మాత్రం ఆయనకి సుఖం ఎంత చికాక్గా ఉంటుంది వాడికి కాబట్టి ఆ వాయువు లోపలికెళ్ళి పైకి వస్తూ ఉంటాడు ఎంత గొప్ప మాట వాడాడో చూడండి సుఖ బ్రహ్మ ఆయనన్నాడు గాలి రూపములను ఘనరూపములను తనురూపములను తగిలియుండు గాలి లోపలికి వెళ్ళి పైకి ఎలా వస్తుందో అలా లోపలికి వెళ్ళి నిలబడి పైకి రావడం కనపడుతుంది ఎవరికన్నా ఎవ్వరికి కనపడదు కానీ నిలబెడుతూ ఉంటాడు వాయు అలా అన్ని ప్రాణుల ప్రాణులయందు పరమేశ్వరుడు ఉన్నాడు ఉన్నప్పుడు ఆయన ఉన్నవన్నీ గొప్పే అయితే ఓ ప్రాణి తక్కువ ప్రాణి ఎక్కువ ఎలా అయిందయా అన్నిటి ఎందు ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అన్న భావన లేనే లేదు ఇవాళ చేపగా ఎలా వచ్చాడని అడుగుతాయి ఏంటి ఇవాళ ఈ సభలో కూర్చున్నటువంటి వారి అందరి ఎందు పరమేశ్వరుడే ఉన్నాడు ఉన్నప్పుడు అదేంటంటే వాళ్ళలో కూడా ఉండడమేనాడు మనకి నచ్చని వాళ్ళని పట్టుకుని అన్నారనుకోండి అలా ఎలా కుదురుతుంది ఉంటాడంతే వివేకానందుడంతటి వాడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి అడిగాడు భగవంతుడు లేడే లేడు లేనే లేడు లేనే లేడు అంటుంటాడు వీడికి ఎంత చెప్పినాను వాడు ఎందుకు కూడా భగవంతుడు ఉన్నాడా అన్నాడు రామకృష్ణ పరమహంస అన్నారు భగవంతుడు లేడు లేడు అంటున్నాడు కాబట్టి వాడి ఎందు కూడా భగవంతుడు ఉన్నాడు లేకపోలేదు ఉన్నాడు కాబట్టి ఉండి కూడా లేడు అంటున్నాడు కాబట్టి భగవంతుడు వాణ్ణి మూర్ఖనారాయణుడు అని పిలి తప్ప భగవంతుడు లేడని మాత్రం అన్నాడు ఉన్నాడు వాడి ఎందుకు కూడా ఉన్నాడు కాకపోతే మూర్ఖనారాయణుడు వాడు అలా ఆయన లోపలికి వెళ్ళకపోతే అసలు ఉపాధులు ఎక్కడ నిలబడతాయి నిలబడవు కాబట్టి చేప రూపం ఎత్తాడా కప్ప రూపమిత్తాడా అని అడుగుతాయిటయా ఆయన ఎప్పటికీ ఏది అవసరమవుతుందో ఆ రూపాన్ని పొందుతాడు కాబట్టి గాలి ఘన రూపమునను తను రూపమునను తగిలిగి ఉండు అంతేకాదు ఆయనకి ఎక్కువ తక్కువ ఎన్నడుమంతక నిర్గుణత్వంబును పొందుగనుడు ఆయన నిజానికి గుణములు లేవు ఆయనకి ఇది ఎక్కువ ఇది తక్కువ అన్న భావాలు ఆయనలో ఉండవు కానీ ఎప్పుడు ఏ రూపంలోకి విడితే అవతల తనని నమ్ముకున్న భక్తుడికి ప్రయోజనం కలుగుతుందో ఆ భక్తుడి ప్రయోజనం కోసం ఆ రూపంలోకి వెడుతుంటాడు కాబట్టి నిర్గుణత్వమును పొందు ఘనుడు అటువంటి వాడికి గురుతయు కొలతయు గుణసంగతి వహించు కాబట్టి మను చేసా మధ్యమగుట ఆయనకి ఎక్కువ లేదు తక్కువ లేదు అటువంటి వాడికి ఒక చేప రూపం పొందడం పెద్ద కష్టం ఏంటాయా వినుము కల్పాంతవేళ తొలి సత్యవ్ర దేశపు రాజు సత్యవ్రతుండు నీరు ద్రావుచు హరికూర్చి భక్తితోడ తపము కావించే ఒక ఏటి తటమునందు ఒకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి దేశపు రాజు కథను శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని పొందాలి అని కోరుకున్నాడు నేను విష్ణువు యొక్క దర్శనం పొందాలి అని తపించడం మొదలుపెట్టాడు తపించడమో అన్న మాటలో కొన్ని లక్షణాలు ఉంటాయి శరీరమును గురించినటువంటి భ్రాంతి ఉడిగిపోతుంది ఉడిగిపోయి శరీరాన్ని నిలబెట్టుకుంటారు ఎందుకంటే తపస్సు చేయడానికి ఉపకరణం ఉండాలిగా